హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ వచ్చేసాను. ఏంది కొత్త వీడియోని రేకుల షెడ్ చూపిస్తాను అనుకున్నారా? ఇది రేకుల షెడ్ కాదండి, స్టీల్తో నిర్మించిన 10 అంతస్తుల బిల్డింగు. మొత్తం స్టీలే వాడారు. మొత్తం స్టీల్ అంటే స్టీలే కాదు, కాంక్రీట్ కూడా వాడారు. పదండి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వరకు యథావిధిగా వాళ్ళు పిల్లర్స్ వేసి కాంక్రీట్ యూజ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టీల్ వాడుతూ స్టీల్ అటాచ్మెంట్ చేసి స్టీల్ చేశారు. ఇక్కడ స్టెప్స్ కూడా వాళ్ళు అదే వాడేశారు. ఇక్కడ చూడండి, ఇదో పిల్లర్కి అటాచ్మెంట్ చేసిన స్టీలు ఈ విధంగా పిల్లర్స్ పైకి లేపారు. మనకి ఇది పై విధంగా ఈ విధంగా ఉంటుందండి. మనం కావాలంటే దీనికి ఏమైనా చేసుకోవచ్చు. మామూలుగా స్టెప్స్ గుడికి ఈ విధంగా వాడారు అండి. మొత్తము స్టీల్ వాడి దానికి రేకులు వేసి దానిపైన కాంక్రీట్ వేసేసారు. కాంక్రీట్ అంటే మనం ఇసుక సిమెంట్ కలిపారు. కంకర అయితే లైట్గా జిప్సం, సన్న జిప్సం ఉంటుంది కదా, అది వాడారు. ఇక్కడ చూడండి మొత్తం స్టీలు. ఈ విధంగా అయితే మనకి ఏదైనా మనం గ్రౌండ్ ఫ్లోర్ తగ్గైనా గుడికి మళ్ళీ మనం స్టెప్నీలు పెట్టి హైట్ లేపుకోవచ్చు. చూడండి ఇక్కడ దీనికి లిఫ్ట్ రూమ్ కూడా ఉంది. లిఫ్ట్ కూడా ఉంది. ఇది లిఫ్ట్ రూము. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనము. ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను చూడండి. వీళ్ళు వెయిట్ వేసి లేకుండా అది వేసి తర్వాత వీళ్ళు కాంక్రీట్ కూడా వేసారు. ఫ్లోరింగ్ ఇక్కడ అలికారంట. ఇది చూడండి ఫ్లోరింగ్ ఎక్కువ మందం లేకుండా మనకు 3 ఇంచులు వేసారంట. 3 ఇంచులు అంటే 3 ఏళ్ళమైన ఫ్రెండ్స్, మళ్ళీ మీరు ఎక్కువ అనుకోకండి. ఇక్కడ ఫ్లోరింగ్ పూర్తిగా కాలేదు ఇంకా. మనకి ఈ విధంగా పైన బాటం ఉంటుంది. దీనికి మనకు పిఓపి కానీ లేదంటే మనం థర్మాకోల్ కానీ పీస్ చేసుకొని నీట్గా చేసుకోవచ్చు. దీనివల్ల వేడి కూడా మనకు తగ్గుతుంది చాలా. చూడండి లాస్ట్ చూపిస్తాను. ఇక్కడ చూడండి పిల్లర్ ఎంత పిల్లర్ అంటే పిల్లర్ కాదు, స్టీల్ పిల్లర్ ఎంత లావుందో. వీళ్ళకు సైడ్కు అటాచ్మెంట్లు కూడా చేశారు. మనం ఎక్కడైనా స్టీల్ చూస్తే ఒక అంతస్తు ఉంటుంది, లేదంటే పైన మనం ఒక అంతస్తు పైన ఈ విధంగా చేసుకుంటాం. కానీ 5 అంతస్తులు ఈ విధంగా స్టీల్తో నిర్మించడం అంటే నిజంగా ఆసమే. రాబోయే రోజులలో ఇలాంటి ఇల్లులే మనం చూస్తుంటాం ఎక్కువ. ఇక్కడ చూడండి మొత్తం ఈ విధంగా ఉంటుంది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఒకవేళ ఏదైనా రూమ్ అడ్జస్ట్మెంట్ రూమ్ కాడ మన స్టీల్ పిల్లర్ వచ్చేట అడ్జస్ట్మెంట్ చేసి ఇచ్చుకొని ఆడ రూము కట్టేయచ్చు. ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. మనం ఇక్కడ గోడ గుడికి చాలా మందం ఏం లేదండి ఫ్రెండ్స్. మనం సెంటర్లో గోడ వచ్చి చాలా చిన్నది ఉంది. సైడ్ గోడలు మాత్రమే వీళ్ళు ఎడల్పు కట్టారు. అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి పిల్లర్కి ఏ విధంగా ఎంత స్ట్రాంగ్ అటాచ్మెంట్ చేశారో. వెల్డింగ్ చేయకుండా డైరెక్ట్ లైస్ బిగించారు. రేపు ఏదైనా మనకు ఒక ఫ్లోర్లో డ్యామేజ్ వచ్చినా మనం మళ్ళా దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు. ఆ విధంగా వీళ్ళు అటాచ్మెంట్ చేసి పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎడల్పు ఎక్కువ ఏం లేదు, 5 ఏళ్ళమైన మాత్రమే దీనికి ఎడల్పు ఉంది గోడ.
మనకు సైడ్ వచ్చి సైడ్ ఎక్కువ, ఎందుకంటే మన సైడ్కి ఎక్కువ ప్రెజర్ ఏమి ఉండదు కాబట్టి స్టీల్ ఇక్కడ చూడండి ఒక జానడ పైన డెవలప్ కట్టారు. అంటే లోపల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తోసుకునే ఏం కాబట్టి. సైడు మనము బాగా కట్టకపోతే ఏదైనా పడిపోయిందంటే గోయిందంగ అంతే సంగతులు. ఇక్కడ లోపల మాత్రము ఒక 5 ఏళ్ళు మనం కట్టారు. మిగతా చుట్టుకారం మాత్రము ఒక జానడు వెడల్పుండే గోడ నిర్మించారు ఇల్లు. ఇది చూడండి, పైకి వచ్చేసరికి మనకు పిల్లర్ సైజ్ అనమాట. స్టీల్ పిల్లర్ సైజ్ కూడా తగ్గిపోయింది. ఇక్కడ మొత్తం వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళని అడగడానికి వీళ్ళకి హిందీ తెలుగు రాదంట, హిందీ వాళ్ళు వీళ్ళంతా మొత్తము. దీన్ని వెల్డింగు అంతా మొత్తం చేసేవాళ్ళు. ఇది ఇక్కడ వెల్డింగ్ చేస్తున్నారు వీళ్ళు పైన చూడండి. మన ఫ్యూచర్లో ఇలాంటి బిల్డింగ్స్ వస్తాయి. ఇలాంటి ఇల్లులు కట్టుకోవడం వల్ల మనకే మేలవుతుంది. సో మన ఇల్లు డౌన్లో ఉన్నా కూడా జాకీలు పెట్టి హైట్ లేపుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.